నమస్తే, మీ పేరు?
మురళీకృష్ణ.
ఏం చేస్తుంటారన్న మీరు?
వ్యవసాయం అన్న.
వ్యవసాయం చేస్తారు. అన్న, ఏ ఊరు మీది? ఏ నియోజకవర్గం?
ఈ గొల్లెపాలెము, ఉరవకొండ నియోజకవర్గం.
ఉరవకొండ నియోజకవర్గం. అన్న, ఏంటి ఎలా అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చూసారు, రైతు ప్రభుత్వం అని అంటున్నారు కదా, మీకేమన్నా మేలు జరిగిందా ఈ ప్రభుత్వంలో? రైతాంగానికి ఎలా ఉంది అసలు?
ఏమంత నష్టమే జగన్ అంతా.
ఉమ్, ఉమ్. ఆ.
ఇప్పుడు TDP రావాలని, చంద్రబాబు నాయుడు కేశవన్ రావాలని.
ఉమ్. ఉమ్. అంటే ఎందుకన్నా ఇప్పుడు రైతులకి రైతు భరోసా ఇస్తామని చెప్తున్నారు కదా ఈ ప్రభుత్వం.
ఏం ఇస్తున్నారంటే వారంటీలు వాళ్ళు ఎవరు మగ్గుమళ్ళు సాకులు వాళ్ళు బాగుపడుతున్నారు అంతే.
ఆ. ఉమ్.
రైతులకి ఏం లేదు, ఏమి లేదు.
రైతులకి ఏం లేదు. ఉమ్. ఉమ్. అంటే గతంలో ఎలా ఉండేది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఎలా ఉండేది?
చంద్రబాబు నాయుడు రైతు రుణమాఫీలు అవి రైతుకి ఏమన్నా ఉపయోగం ఉండేవి వస్తుంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
దీంట్లో ఏమొస్తున్నాయన్నా మామూలుగా ఆటో వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇస్తున్నారు, రైతులకి ఏమి ఇస్తున్నారు?
ఉమ్. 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 అదే.
రైతు అంతా నష్టమే.
ఉమ్.
ఈ ప్రభుత్వం వస్తే రైతుకు బాగుపడతాము, చంద్రబాబు నాయుడు వస్తే.
ఉమ్. చంద్రబాబు నాయుడు వస్తే. అంటే Payyavula Kesav గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మీకు ఎటువంటి న్యాయం చేశారంట సాగునీటి విషయంలో కానీ ఏంటి అసలు?
Payyavula Kesav న్యాయం చేస్తున్నాడు, ప్రభుత్వం లేదన్నా.
ఆ.
ప్రభుత్వం ఉంటే కేశవన్న న్యాయమే, ప్రభుత్వం రాలేదు కదా, ఆయన ఆడికి పోరాడుతున్నాడు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు ప్రభుత్వం వచ్చి కేశవన్న గెలిస్తే మాకు ఇంకా నీటి బాగుంటుంది.
ఉమ్. ఉమ్. అదే. అంటే ఇక్కడ ప్రధానంగా మీ గ్రామంలో ఉన్న సమస్యలు ఏంటన్నా అసలు ఈ 5 ఏళ్ళు ఏమన్నా పట్టించుకున్నారా ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు కానీ?
ఏంది లేదు, ఇంకా వాళ్ళు వాళ్ళు చూసుకుని పోతారు.
ఆ.
ఆయన ఊర్లోకి కూడా రాలే ఇంతవరకు అయింది
ఉమ్. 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 అదే.
లేదు అట్లా. ఇప్పుడు ఇంతవరకు ఊర్లోకి కూడా రాలే ఇంకా ప్రచారానికి.
ఉమ్. ఉమ్.
ఇంకా మళ్ళీ వస్తారో రారో తెలియదు. ఇంకా
అంటే ఈరోజు మీ ఇంటింటికి పథకాలు ఇచ్చామని చెప్తున్నారు కదా.
మా అంటే కొంతమందికి అందినాయి, అందే వాళ్ళకి అందుకోకుండా వాళ్ళు ఇబ్బంది లేదు.
ఆ. ఉమ్.
మేము మెయిన్ ఏమంటే వ్యవసాయం వల్లదా, వ్యవసాయానికి అందల్లా, వ్యవసాయానికి అందలే,
ఉమ్. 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 అదే. వ్యవసాయానికి అందలేదు.
అందలే. వ్యవసాయానికి అందితే రైతులు ఇదవుతారు.
ఉమ్.
వ్యవసాయానికి అందలేదు, మెయిన్ రేట్లు ధరలు లేవు.
ఉమ్. అంటే ఈరోజు హంద్రీ నీవా నుంచి కాలువల నుంచి మేము నీళ్ళు తీసుకొచ్చామని అంటున్నారు కదా.
ఎవరు ఆయన ఎవరో తీసుకొచ్చి ఆయన నేను తీసుకొచ్చి చెప్తున్నాడు అంతే.
వైసీపీ వాళ్ళు. ఉమ్.
విశ్వేశ్వరరెడ్డి గారు
ఉమ్. అదే.
మాకు ఈ ప్రభుత్వం ఇంతకుముందు వచ్చింటే మాకు కాలం ఇంకొక కాలం వస్తుండే.
ఉమ్.
ఆ కేసు అదే మాట చెప్పిండేది.
ఉమ్.
ఎప్పుడైనా ప్రభుత్వం వచ్చి ఆయన గెలిస్తే కాలువని వస్తుంది మాకు. ఇంకా
అదే. మరి ఏంటంటే ఈ ఎన్నికలు దగ్గర పడ్డాయి కదన్న, ఇప్పుడు Payyavula Kesav గారు కూటమి అభ్యర్థిగా ఉన్నారు TDP నుంచి, ఒక పక్క వైసీపీ నుంచి విశ్వేశ్వర రెడ్డి గారు ఉన్నారు. ఈ రోజు విశ్వేశ్వర రెడ్డి గారు సవాల్ చేస్తున్నారు, ఈ నియోజకవర్గం నేను ఎట్టి పరిస్థితుల్లో గెలుస్తానని చెప్పి. మరి ఎలా ఉంటుంది ఈ ఎన్నికలు ఏంటి అసలు?
99% కేశవన్న వస్తాడన్న.
ఉమ్.
ఇప్పుడు 10 ఏళ్ళ మంది గెలిచి మాకేం చేయలేడు.
అదే.
ఏంది ఆయన చెప్పిన
ఉమ్.
ఇప్పుడు చేస్తానని నమ్మకం మాకు.
మామూలు చెప్తుంటారు కదా, కేశవన్న అయితే కంపల్సరీగా వస్తాడు.
ఉమ్. అంటే ఆయనకి ఎంత మెజారిటీ వస్తుంది అనుకోవచ్చు అంటారు Payyavula Kesav గారికి ఇక్కడ?
మనం మండలంలో అయితే చెప్పలేము మెజారిటీ వరకు అయితే, మండలానికైతే గెలిచొచ్చు,
ఉమ్. ఉమ్. అదే.
కేశవన్న అయితే గెలుస్తాడు.
ఉమ్.
బేల్దారి వ్యవస్థ అంటే ఏమీ లేదు, ఏమో తేగ చేసింది లేదు, ఏం లేదు.
ఉమ్.
ఇసుక ప్రాబ్లము మాకు.
ఉమ్.
బేల్దారి లేబర్ కూలీలు పడడం లేదు.
ఉమ్.
సమస్య దండుకుంది.
ఎక్కడన్నా మీది ఏ ఊరు?
ఇదే ఊరే, ఇదే ఊరే, ఇదే ఇల్లే మా పక్కన.
ఇదే ఊరే విలేజ్,
అంటే ఇదే ఊరు అంటే ఎవరికి తెలుస్తుంది అన్న?
కూలిపాలెమే, కూలిపాలెం ఊరు,
గూలిపాలెం,
ఉరవకొండ నియోజకవర్గం,
ఉద్యోగ నియోజకవర్గము, వజ్రకరూరు మండలము,
వజ్రకరూరు మండలము,
వజ్రగారి మండలం.
అనంతపురం జిల్లా.
ఓకే. అంటే ఎందుకు ఈ ప్రభుత్వంలో ఎందుకు ఇలా అనిపిస్తుంది మీకు?
సైకోపవ.
ఈ జగన్మోహన్ రెడ్డి అందరికి ఇస్తున్నాం పథకాలు, ఇంటింటికి బటన్
ఎవరికి ఇచ్చినాడు?
ఏంది ఇచ్చినాడన్న?
ఎవరికో ఆటో వాళ్ళకి వాళ్ళకి ఇస్తే అయిపోయినా, మా చేతివృత్తి వాళ్ళకి ఇవ్వాలి కదా.
నొక్కేస్తున్నా అంటున్నాడు.
ఊరికి
ఎవరికి ఇచ్చినట్ల? చేతివృత్తి వాళ్ళకి ఎవరికి ఇచ్చినాడా? ఎవరికి లేదు.
అదే
మళ్ళీ ఇంకా అదే ప్రాబ్లం మీరే తెలుసుకోవాలి. అదే పోతుంది.
పుట్టుది
అంటే మంచి చేస్తున్నాం అని అంటున్నారు కదా అసలు.
ఎవరికి మంచి చేసినాడా?
ఏంది మంచి లేదు.
ఎవరికి మంచి చేసినాడా?
నొద్దది
అంటే సెంటు స్థలం ఇచ్చాము ఇల్లు కట్టుకోవడానికి అని అంటున్నారు.
ఎవరికి ఇచ్చాడు?
ఎవరికో ఇచ్చింటే
ఊరికి లేదు.
ఒక ఇల్లు కట్టలేదు.
మా ఊర్లో ఒక ఇల్లు కట్టిలే, కూలిపాలెం నియోజకవర్గంలో ఒక ఇల్లు కట్టిలే, ఇచ్చింది లేదు, చేసింది లేదు.
కుదురు పెట్టుకొని ఏమన్నా కుదురు పెట్టుకొని ఇల్లు కట్టుకోమన్నాడు.
మళ్ళీ ఇంక ఏడ ఇచ్చినట్లు అయిపోయింది.
అదే అన్న మరి ఎన్నికల దగ్గరకు వస్తున్నాయి కదా, Payyavula Kesav గారు TDP నుంచి, వైసీపీ నుంచి విశ్వేశ్వర రెడ్డి గారు పోటీకి వస్తున్నారు, ఎలా ఉంటుంది అంటారు?
మాకంటే కేవలం కేసులే రావాలనుకున్నాము.
ఎందుకనన్నా
మాకు మంచి చేస్తాడని బాగుంటాడని చేసా అనుకున్నాము.
ఈసారి ఎన్నికల్లో ఇక్కడ ఎలా ఉండబోతుంది అంటారు ఉరవకొండ నియోజకవర్గం?
Power TDP, TDP వస్తుంది, మెజారిటీ రావచ్చు,
TDP అంటే ఏమన్నా majority వస్తుందంటారా Payyavula Kesav గారు?
భారీగా వస్తుందని
భారీ రావచ్చు. అంటే భారీగా అంటే చెప్పలేము, గెలుస్తాడు, గెలుస్తాడు.
అంటే మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా ఈసారి.
అయినా కానీ పార్టీలు వచ్చినా Payyavula కేసులు వస్తాడు, గెలుస్తాడు.
ఎన్ని పార్టీలు అయినా కానీ Payyavula Kesav అయితే గెలుస్తాడు.
గెలుస్తారంటారు.
అది మా నమ్మకం, అది అనుకున్నాం, అది వస్తాడు.
అంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేస్తున్నారు కదా, 175 నేనే గెలుస్తాను ఎంతమంది వచ్చినా అని.
అవన్నీ కాని పనిలే, 170 200 అనొచ్చు, అవన్నీ రాలేదులే.
170 వేలు 170 అయినా పెట్టుకున్నప్పుడు ఇంక ఈయన లేంటి పెట్టుకున్న వాళ్ళు ఇంకా
మనం వీళ్ళకి పెట్టుకోవాలి, ఇంక వీళ్ళు కూడా ఎత్తేచ్చు కదా అప్పుడు.
ఆయన 175 వస్తాడు.
అదే
175 అన్నప్పుడు అయిపోయి అన్నప్పుడు వీళ్ళు ఎందుకు పెట్టుకోవాలని, వీళ్ళు ముగ్గురు కలసాల,
అయినప్పుడు వీళ్ళు ఎందుకు పెట్టుకోవాలి? కూటమితో వచ్చేది వీళ్ళు ఎందుకు రాలి? ఇంకా అన్నీ వాళ్ళు ఏకేగ్రంగా వెళ్ళుకుంటే అయిపోయా.
8 రూపాయలు ఉన్నాయి టికెట్,
అదే
కలసాలి కదా.
8 రూపాయలు ఉండే 20 రూపాయలు చేసి
ఓకే.
50
చేసి ఏ
గతంలో ఎంత ఉండేది బాబాయ్? గతంలో ఎంత ఉండేది?
8 రూపాయలు
ఎంత ఉండేది?
గత ప్రభుత్వంలో ఎలా ఉండేది
5 రూపాయలు, 20
గుంటకాలకు
బస్ ఛార్జ్?
రూపాయలు, 10 రూపాయలు ఉంటే
10 రూపాయలు ఉండింది చంద్రబాబు నాయుడుది. ఈయన సైకో రోజుము 20 రూపీస్ చేసినాడు, 20 రూపాయలు. 10 రూపాయలు ఉండింది. బ్రాందీ వ్యవస్థ 120 రూపాయలు మెన్స్ క్వార్టర్ ఉండింది. బూమ్ బూమ్ అని కంపెనీలు తెచ్చిపెట్టాడు. బూమ్ బూమ్ సైకో రాజ్యం ఎట్లుంటుంది అంటే ఇదే పాలనే.
మరి గెలిపించుకున్నారు కదా జగన్మోహన్ రెడ్డి.
ఎవరిని గెలిచిన ఊరుకొండ నియోజకవర్గం Payyavula Kesav గెలిపించుకున్నందు మాత్రం వీళ్ళు ప్రతి ఒక్క నియోజకవర్గం వాళ్ళు అట్లే గెలిపించుకుంటే ఈ పొద్దు చదువుకున్న పిల్లలకు కానీ ఉద్యోగాలు వచ్చేవి. ఈ రోజుకి ఏమీ ఫలితాలు లేకుండా వాలంటరీ వ్యవస్థ 5,000కి ఇస్తున్నారు. అభివృద్ధి లేదు, ఏం పాలన లేదు. ఈ పొద్దు గుంటకాలకు పోయినా, పక్కన పల్లెటూరు టౌన్కి పోయినా బేల్దార్ వ్యవస్థకి ఇసుక ద్వారణ. ఈ పొద్దు ఇసుకుంటేనే ఒక టౌన్లో ఇల్లు కట్టుకుంటే 10 మంది లేబర్స్ బతుకుతారు. ఈ పొద్దు 4,000 3,500 ఇసుక ట్రాక్టర్ నింటే ఈరోజు 8,000 రూపాయలు ఇసుక ట్రాక్టర్ వస్తుంటే వాళ్ళు ఎప్పుడు బతికేది? ఈ టౌన్లో ఇల్లు ఎప్పుడు కట్టించేది? వాళ్ళు టాపికే అంకితమైనారు. వీళ్ళు 5 రూపాయలకి అన్నా క్యాంటీన్, చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావు పథకము, 5 రూపాయలకి అన్నం తినే మానవుడే.
5 రూపాయలు కన్నం పెడుతుండే,
ఈ పొద్దు టౌన్కి పోయినా కానీ ఏమైనా కాయగూరలు తెచ్చుకున్నా కానీ డబ్బులు లేకున్న వాళ్ళు కానీ అన్న క్యాంటీన్ ఉందని తిని వచ్చిన వాళ్ళు ఉన్నారు.
చదువుకునే పిల్లలు అన్నం తిని చదువుతుంటారు.
ఈ పొద్దు ఆ సమస్త ఏడే కానీ అన్నా క్యాంటీన్ లేదు.
మర్చిపోయారు
అంటే ఈరోజు పథకాలు ఇచ్చాం కదా, నవరత్నాలు ఇచ్చాము, ఇలాంటి పథకాలు
ఎవరికి ఇచ్చారన్నా పథకాలు? ఎవరికి ఇచ్చినారన్నా?
500 రూపాయలు ఉండే గ్యాస్ 1000 రూపాయలు అయింది.
ఓ రైతుకి చంద్రబాబు నాయుడు వచ్చా 50,000 ఒకటే పాటే రుణమాఫీ అయింది.
ఒక ఇంటికి 1000 రూపాయలు కరెంట్ బిల్లు.
ఈ రోజుకి 5,000 ఇస్తున్నాడు. కానీ 5,000 ఎన్నేళ్ళు అయిందన్నా పథకాలు ఇచ్చేకి? 5,000 ఇచ్చేకి 2,000 ఓ పాటే. గుంటకాలు పోతే ఓ సంత రాదన్నా, మంచినూనె డబ్బా రాదన్నా. 1,650 రూపాయలు మంచినూనె డబ్బా చెప్తున్నారు. ఈరోజు పథకాలు ఇచ్చింది ఇంకేముందన్నా? ఎవరికి ఇచ్చినారన్న పథకాలు?
అదే.
ఇంకేదన్నా భీమ్ కార్డు ఉండదు, పండే భూమి ఉండొచ్చు, పండుకో ఉండొచ్చు. 10 ఎకరాల భూమి కార్డు సర్వనాశనం చేసి పెట్టినాడు. పండుగోడు ఉండొచ్చు, పండుకోకుండా ఉండొచ్చు,
నెలకు 507 రూపాయలు
అదే.
ఇంకంతే.
అంటే ఈరోజు ఇంటింటికి రేషన్ పంపిస్తున్నాం అంటున్నారు కదా, రేషన్ బళ్ళు.
కరెంట్ బిల్లు.
ఏదన్నా నెంబర్ ఈయన ఇచ్చేది ఏముందన్నా?
రబ్బర్ భీమ్ కలిపినారు.
పెయిన్ నరేంద్ర మోడీ గారు ఇస్తారు అవి కాదన్నా, నరేంద్ర మోడీ ఇస్తున్నాడు.
రబ్బర్ భీము దాంట్లోకి రబ్బర్ భీమ్ కలిపినారు.
హ్మ్. అదే.
ఇప్పుడు ఈయన ఇచ్చేది ఏముంది పథకాలు?
హ్మ్. అదే. అంటే ఆ!
ఇప్పుడు తాగేవాడు 120 రూపాయలు క్వార్టర్ పెడితే ఇప్పుడు 230 రూపాయలు పెట్టినా మంచి మందు దొరకడం లేదు.
అదే.
వాళ్ళు సర్వనాశనము. ఈయన కానీ ఈయన ఏం లే. ఇది ఒక పాట ఈయన వచ్చిందంటే మన రాయలసీమ అంత వ్యవస్థ సర్వనాశనం అవుతుంది, ఏంది ఉండదు.
అదే. అంటే ఇక్కడ రాయలసీమకు రాజధాని తీసుకొస్తా అన్నారు కదా, కర్నూలు రాజధాని చేస్తా అన్నారు కదా.
అన్నా 3 రాజధానులు కట్టా, ఒక ఇల్లు కట్టుకునేకే మనకు టైట్ అవుతుంది.
ఆ! హ్మ్.
3 సంసారాలు ఎప్పుడైనా చేసేది చేస్తారన్నా?
హ్మ్. అదే.
మూడు ముక్కలాట అన్నీ
3 ముక్కలాట ఈడే ఇస్పెటాకులు ఉంటారు, రమ్మి జోకురు, ఇంక అదే పాట ఇది ఉంటుంది.
మూడు ముక్కలాట. మనకు రాజధాని అంటే మనం ఎవరు ఎట్లా చెప్తారు సార్?
ఏం రాజధాని ఆడుందన్నా? పోలవరం ప్రాజెక్టు మూసింటే ప్రతి ఒక్క రైతు కుటుంబానికి ఏడన్నా బోర్ వేసుకున్నా కానీ నీళ్ళు పడే అవకాశం ఉన్నాయి. ఈ రోజుకి ఏంది లేదు. ఆయన ఓ సిమెంట్ మూట తీసుకోలేడు, ఓ ట్యాపీతో ఓ బేల్దారిని పెట్టలేడు. వచ్చే పథకాలంతా నరేంద్ర మోడీ ఇచ్చినవన్నీ దోచుకున్నాడు. విశాఖపట్నంలో స్టీల్ ప్లాంట్ 5,000 కోట్లు పెట్టి విశాఖపట్నంలో గెస్ట్ హౌస్ భారతీ అమ్మగారు కట్టించేసినాడు. ఏంది ఏం లేదు, సర్వనాశనం అయిపోయింది ఇంకా వ్యవస్థ.
అదే. అన్న ఏంటి మరి ఇక్కడ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఉరవకొండ నియోజకవర్గం, ఇక్కడ TDP అభ్యర్థిగా Payyavula Kesav గారు, వైసీపీ నుంచి విశ్వేశ్వర రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఎలా ఉండబోతుంది అంటారు ఏంటి?
విశ్వేశ్వరరెడ్డి ఈ పొద్దుడికైనా కానీ ఊర్లేక లేదు, వస్తాడు ఆయనేమో వస్తాడు, రాకుండా కదా ఉండు, మళ్ళీ చూడాలి కదా, మళ్ళీ 5 ఏళ్ళ కూతురన్నా ఓ ఊరు చూడాలి కదా, చూసేకి వస్తారు, రాకుండా ఏమి ఉండదు.
హ్మ్. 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 అదే.
గెలిచేదేమో Payyavula Kesav
అంటే ఎందుకన్నా Payyavula Kesav గారు ఎందుకు అనుకుంటున్నారు?
అన్న. ఈ పొద్దు అసెంబ్లీలో మాట్లాడే గొంత వేదనాదనమే మాట తీరే అలా ఉంటుంది.
హ్మ్.
ఈ పొద్దు రైతు వ్యవస్థకు కానీ ఏదన్నా కానీ ఎవరికైనా చేయాలన్నా కానీ Payyavula Kesav మాటే ఒక వేదవేకము. ఈ పొద్దు అందరినీ ఇదే నియోజకవర్గంలో నీళ్ళు వస్తున్నాయని కారణం కానీ Payyavula Kesav ఉన్నాడనే నీళ్ళు వదులుతున్నాడు, లేకపోతే అది కానీ సర్వనాశనం. ఏదో ఇప్పుడు కేసీఆర్ గారికి అమ్ముకుంటూనే కానీ ఇప్పుడు ఎందుకంటే ఆయన ఈ నియోజకవర్గంలో మన అనంతపురం జిల్లాలో Payyavula Kesav గారు ఉన్న దానికే కొంత నీళ్ళు అందుతున్నాయి. పక్కన పల్లెలకు కానీ ఇప్పుడు కర్ణాటక సైడ్కి కానీ ఏమన్నా వచ్చినా కానీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడి నీళ్ళు వదిలిచ్చే కాలం కానీ ఆయనకుంది.
అంటే Payyavula Kesav గారు అసెంబ్లీలో గట్టిగా మాట్లాడగలరు అంటారు మీ తరపున సమస్యల మీద. హ్మ్.
ఓకే, Payyavula Kesav మాట్లాడే తీరు అట్లే ఉంటుంది, ప్రజలకు నమ్మకం అట్లే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సిద్ధం అనే వాళ్ళకి కానీ సిద్ధానికి సిద్ధం.
శకుంతలమ్మ,
శకుంతలమ్మ. శకుంతలమ్మ గారు ఏంటి, ఎక్కడ మీ ఏ ఊరు, ఏ నియోజకవర్గం మీది?
ఉల్లిపాలెం, వజ్రకరూరు మండలం, ఉరవకొండ తాలూకా, అనంతపురం జిల్లా.
ఉరవకొండ నియోజకవర్గం. అమ్మ ఏంటి ఇక్కడ మీకు ప్రధానంగా మీ ఊర్లో ఉన్న సమస్యలు ఏంటి? 5 ఏళ్ళలో ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏమన్నా పూర్తి చేసిందంటారు మీ సమస్యలు?
చేయలేడు. మాకు వచ్చే పింఛను కూడా పోగొట్టినాడు. మా ఆయనకి రెండు కళ్ళు కండ్రావు, పింఛను వస్తుండే, పింఛను ఎత్తేసినారు. భీమ్ కార్డు లేదు, ల్యాండ్ ఉందని ల్యాండ్ కొడుకులు చేయించుకున్నారు. ఇప్పుడు ఉత్తిబిత్తులు ఉన్నాం మనుషులు. ఏంది రైతు భరోసా పడలేదు మాకు కమ్మోళ్ళని, అంతే మాకు విశేషం.
అంటే కులం చూడడం, పార్టీ చూడడం అన్నారు కదా.
కులం చూసి కనీసం డ్వాక్రా గ్రూప్లో కూడా రాలేదు మాకు. రుణమాఫీ చేసింది అవి కూడా రాలేదు. దాంట్లో లీడర్ ఉండింది దానికాక వీళ్ళందరూ నన్ను పొడిచి పొడిచి అంటారు, కమ్మలు దుడ్లు రావని, నువ్వు ఎందుకున్నావని. నాకు ఇక వీళ్ళందరూ సర్బీరాలు ఉన్నారు, వాళ్ళందరూ పొడుస్తున్నారు నన్ను. నేను ఏడ తెచ్చి వెళ్ళా, వాళ్ళకి ఏం తెచ్చి వెళ్ళా?
అదే.
రుణమాఫీ రాలేదు మాకు,
అదే అంటే సున్నా వడ్డీకి ఇస్తున్నాం అందరికన్నా.
సున్నా వడ్డీ రాలేదు, రుణమాఫీ రాలేదు, రైతు భరోసా రాలేదు నాకు. నాకు కూడా పొలం ఉంది, రాలేదు.
ఏంటి మరి ఇక్కడ ఈరోజు పథకాలు ఇచ్చి కూడా ఇంటింటికి రేషన్ పంపించామని
ఇచ్చినాడు, ఇచ్చే వాళ్ళకి ఇచ్చినాడు, తినేవాళ్ళు తిన్నారు, కానీ మాకైతే రాలేవు.
అసలే.
రాలేదు రాలేదు చెప్పినాం. ఒకవేళ చెప్పొచ్చు, మీకు కూడా ఊర్లో ఎవరైనా ఇచ్చిన వాళ్ళు తిని తిన్నారు చెప్తారు, మాకైతే రాలేవు రాలేవు అని చెప్తున్నా.
అదే. అమ్మ ఏంటి మరి ఈసారి ఎన్నికలు వస్తున్నాయి కదా, ఇక్కడ ఉరవకొండ నియోజకవర్గం ఎలా ఉండబోతుంది అంటారు? అంటే Payyavula Kesav గారు TDP అభ్యర్థిగా వస్తున్నారు, వైసీపీ నుంచి విశ్వేశ్వర రెడ్డి గారు పోటీ చేస్తున్నారు కదా, ఎలా ఉంటుంది అంటారు?
విషయ కేశవనే వచ్చేది.
ఎందుకనమ్మా?
మా ప్రభుత్వంలో మాకు అంత ఇసుకిచ్చినాడు అనమాట ఇప్పుడు జగన్. అందుకే చంద్రబాబు నాయుడే వస్తాడు.
అంటే Payyavula Kesav గారు వస్తే ఏమవుతుంది అనుకుంటున్నారు?
కేశవ వస్తే చంద్రబాబు నాయుడికి సపోర్టు.
అంటే ఇక్కడ ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది అంటారు రాయలసీమ అనేది?
రాయలసీమే రత్నాలసీమ అయిపోతుంది మాకు కేశవనం చంద్రబాబు నాయుడు వస్తే.
అదే అంటే ఈయన రాజధాని చేస్తా అన్నాడు కదా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ.
చేయలే కదా, ఇన్నేళ్ళ వరకు ఉండింది ఏం లేదు కదా మాకు, ఏమీ అసలు ఏమీ లేదు, ఏమేం లేదు మాకు.
అసలు ఏం లేదు.
5 ఏళ్ళు ఉంటే ఏం లేదు.
అమ్మ ఏంటి ఎలా ఉన్నాయి మరి ధరలు ఎలా ఉన్నాయి, కొనుక్కోగలుగుతున్నారా నిత్యావసర ధరలు కానీ గ్యాస్ బండ్ రేట్లు కానీ?
గ్యాస్ 500 ఉండింది, 1000 రూపాయలు అయింది. కరెంటు బిల్లు 500 700 వస్తుంది. 100 రూపాయలు కట్టేది, ఏవంతన కట్టేది. నెల వచ్చే తలకల్లా గ్యాస్ 2 నెలలకి అయిపోతుంది 1000 రూపాయలు. అప్పుడు ఏందో 400 500 తీసుకుంటుండే, 1200.
అదే. అదే ఏంటి మరి పండగ?
అది కరెంట్ బిల్లు ఎక్కువ వస్తే గ్యాస్ ఇవ్వమంటున్నారు.
అయ్యో అంటున్నారు, గ్యాస్ ఇవ్వను అంటున్నారు. మరి పండగ కానుకలు ఏమైనా ఇస్తున్నారా ఈ పొద్దు?
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇచ్చిండ్రు, ఇప్పుడైతే లేదు.
ఈ పొద్దు ఏం రావట్లే అంటున్నారు.
సంక్రాంతి పండగకి సాయిబులకి మాకి అందరికి ఇస్తుండ్రు, ఆ కానుకే లేదు.
అదే.
పసుపు కుంకుమ దుడ్లు ఇచ్చిండ చంద్రబాబు నాయుడు, ఇప్పుడు అది లేదు మాకు. అసలు డ్వాక్రా వాళ్ళు నేను కమ్మలు లీడర్ ఉన్న దానికి అది రుణమాఫీ రాలేదు. మా సర్బీరాల వాళ్ళంతా మా ఇంటికి వస్తున్నారు, నీ వలన రాలేదు అని. అదా వీళ్ళంతా ఉండారు,
అదే.
వచ్చి దినం అడుగుతారు. నేనేం చెప్పేది వాళ్ళకి సమాధానం?
అదే అమ్మ ఏంటి మరి 175 నేనే గెలుస్తా అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఏమంటారు?
ఏమంటారు? అది అయిన అదృష్టము, మనం చెప్పేకేం లేదు, ఎవరు అదృష్టం అది.
అదే. ఓకే అమ్మా.
కానీ మా పద్ధతి అయితే ఇది.